అలాగే మరుసటి రోజు పూజ చేసుకునేటప్పుడు ముందు రోజు చేసుకున్న పూజ యొక్క నిర్మాల్యాన్ని ఎలా తీయాలి, మనం ముందు రోజు పూజ చేసుకుంటాం కదా, ఆ నిర్మాల్యాలు అన్నీ కూడా తీసిన తరువాతే మళ్ళీ మనం మరుసటి రోజున పూజ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే పువ్వులు, యజ్ఞోపవీతం, వస్త్రాలు ఇలాంటివి అన్నీ కూడా తీసేయాలి. పసుపు గణపతిని పెట్టుకుంటే దానిని కూడా తీసేయండి. వీటన్నిటినీ కూడా ఒక కవర్లో వేసి పక్కగా పెట్టుకోండి. అలాగే దీపారాధన కుందులు మొత్తము తీసేసి కింద తమలపాకులు వేసుకుంటే వాటిని కూడా తీసేసి కొత్త ఆకులు వేసుకోవాలి. అలాగే కుందులను మీరు మొత్తము కడుక్కోగలిగితే మంచిది. ఒకవేళ మొత్తము కడిగి శుద్ధి చేసుకోలేకపోతే ఏదైనా మంచి గుడ్డను తీసుకొని కొంచెం నీళ్ల చుక్క వేసేసి దాన్ని తుడిచేసుకొని పాత కుంకుమ బొట్లు అవన్నీ కూడా లేకుండా చేసుకొని మళ్ళీ ఆ కొత్త తమలపాకుల మీద లేదు అంటే ప్లేట్లు ఏవైతే ఉన్నాయో వాటిని శుద్ధి చేసుకొని వాటి మీద పెట్టుకొని నూనె మళ్ళీ పోసి కొత్త ఒత్తులు వేసి మీరు మళ్ళీ దీపారాధన అనేది చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఒక ముఖ్య గమనిక, ఇందాక నేను చెప్పిన లిస్ట్ లో అన్నీ కూడా మీరు నిర్మాల్యం కింద తీసేయాలండి. అంతేగాని అమ్మవారి ఫోటో గాని ప్రతిమ గాని లేదు అంటే విగ్రహ రూపంలో పెట్టుకున్న గణపతిని గాని ముట్టుకోవద్దు, పీటను కదిలించవద్దు.